ఎన్ఆర్ నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం క్రమశిక్షణకు మార్పేరైన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడి క్రమశిక్షణతోనే ముందుకెడుతున్నామని తెలుగుదేశం పార్టీ జిల్లా ఎస్సీ సెల్ కార్యదర్శి ఖండవల్లి లక్ష్మి పేర్కొన్నారు శుక్రవారం రాజానగరం మండలం దివాన్చెరువు తన స్వగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఒక నిబద్ధత కలిగిన నాయకుడికి ఎప్పుడూ న్యాయం వెనుకనే ఉంటుందని దాని కారణంగానే ఈరోజు మళ్లీ ఎన్డీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందన్నారు మానాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి కోనిదల పవన్ కళ్యాణ్ ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్లు కక్షపూరిత నిర్ణయాలు తీసుకుని ప్రవర్తిస్తే మీరు ఇంత ప్రశాంతంగా ఉండలేరని అది మానాయకుల మహోన్నత సంస్కారమని సూచించారు అందరికీ నమస్కారం అండి ఈరోజు అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు నా మీడియా మిత్రులందరికీ కూడా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు కూడా తెలియచేసుకుంటున్నాను అలాగే అడ్వాన్స్గా మా నా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలియచేసుకుంటున్నాను లోకేష్ బాబు గారిని కూడా అభినందిస్తున్నాను మా పవన్ కళ్యాణ్ గారు కుమారుడు చిన్న కుమారుడు కొంచెం అనారోగ్యానికి గురై ఆయన అస్వస్థగా ఉన్నారు ఆయన కూడా త్వరగా కోలుకోవాలని దేవుని కోరి ప్రార్థిస్తున్నాను మరీ ముఖ్యంగా నేను ఈ మీడియా ముందుకు ఎందుకు వచ్చానంటే నిన్నటి దినాన్ని రోజా గారు తిరుపతిలో గోసాల్లో ఏదో ఆవులు చనిపోయినాయి అనే విషయం మీద మాట్లాడడానికి ఇష్యూ చేయడానికి హైవే మీదకి రావడం జరిగింది ఆవిడ వచ్చిన పనేంటో ఆవిడ చూసుకోవాలేమో తప్ప ఆవిడ టీడీపీ ఒక మంత్రి హోదాలో ఉన్నవారిని ముఖ్యమంత్రి వర్యుల్ని అలాగే ఎమ్మెల్యేలను అందరినీ కలిపి మీరు మగాళ్ళు కదా అన్నట్టు చాలా అసభ్యకరమైన మాటలతో ఆవిడ బహిర్గతంగా హైవే మీద మాట్లాడడం జరుగుతుంది మీడియా ద్వారా అక్కడ ఎవరైనా పోలీస్ డిపార్ట్మెంట్ మిమ్మల్ని అడ్డగించారా అడ్డగించలేదు ఎక్కడైనా మా నాయకులు మిమ్మల్ని కింద పెట్టా అసభ్యకరమైన మాటలు మాట్లాడారా మరి మా నాయకులు మీరు ఆడింగోడు అలాంటి మాటలు ఎందుకండి రోజా గారు కానీ మాకు నాయకుడు ఒక క్రమశిక్షణ నేర్పించారు మాకు ఆ క్రమశిక్షణతోనే మేము ముందుకు వెళ్తున్నాం కానీ మీరు అనే మాటలు ఎలా ఉన్నాయంటే ముందుసారి మీరు చేసిన ప్రభుత్వ పరిపాలనలో మీరు మాట్లాడిన బూతుల వల్లే మిమ్మల్ని గద్దె దింపారు రాష్ట్ర ప్రజలందరూ అది ముందు తెలుసుకోండి గౌరవం నేర్చుకోండి అసభ్యకరమైన మాటలతో ఇంకా ఏదో చేద్దామని మీరు ఆలోచన కలిగి ఉన్నారు కానీ ప్రజలందరికీ విరక్తి కలిగింది ఇంకా విరక్తి కలిగేలాగా మీరు ప్రవర్తిస్తున్నారు ముందర తెలుసుకోండి అక్కడ జరిగింది ఏంటి మీరు సృష్టించే మాటలేంటి కొంచెం ఆలోచించి మాట్లాడాలి ఇప్పటికైనా మీ నాయకుడికి ఒక గౌరవం తెచ్చే రాజకీయం చేయండి అంతేగాని ఇలాంటి మాటలు మాట్లాడి అసభ్యకరమైన పదజాలాలతో నాయకులు దూషించడం అది సరికాదని మీకు మీడియా మిత్రుల ద్వారా హెచ్చరిస్తున్నానండి రోజా గారు అక్కయ్య గారు మరీ ముఖ్యంగా మా నాయకుడు క్రమశిక్షణ పక్కనెట్టి ఒకసారి మీరు బరిలోకి వెళ్ళండి అంటే మీకన్నా స్పీడ్గా మాట్లాడే వాయిస్ మాకు ఉంది మాట్లాడే కెపాసిటీ ఉంది కానీ నాయకుడు మా నాయకుడు క్రమశిక్షణతోనే మేము ముందుకు సాగుతున్నాం చంద్రబాబు గారు అంటేనే క్రమశిక్షణ మా టీడీపీలో మొన్న ఒక యూత్ బాయ్ ఏదో మన జగన్మోహన్ రెడ్డి గారు మిస్సెస్ విషయంలో లేదో ఒక మాట మాట్లాడితే ఎవరైనా సరే శిక్షించండి సోషల్ మీడియాలో ఎవరిని కూడా అనొద్దని మా నాయకుడు హెచ్చరించి ఆ కుర్రోడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటాడు ఆ కుర్రాడిని కూడా అరెస్ట్ చేయించడం జరిగింది అదండి మా నాయకుడి పరిపాలన అది అంబటి రాంబాబు గారు ఎలా ట్రోల్ చేస్తున్నారు చంద్రబాబు లబ్ధి పొందడానికి ఏదో మాట్లాడేస్తున్నాడో ఆన్లైన్ లో పెట్టి ఇలా భజన చేయిస్తున్నాడని అంబటి రాంబాబు గారు అంటున్నారు అంబటి రాంబాబు గారు ముందర మీరు కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది మీ ప్రభుత్వంలో మీరు ఎన్ని అరాచకాలు చేశారో ఎంత భయంకరమైన బాడుకో పనులు చేశారో అవన్నీ కూడా బయటకు లాగుతున్నారు మా నాయకులు ముందర తెలుసుకోండి చంద్రబాబు గారి మీద లోకేష్ బాబు గారి మీద పవన్ కళ్యాణ్ గారి మీద దృష్టి మానేసి పేద ప్రజలకే మీరు ఏయో పథకాలు ఇస్తా మోసం చేసిన పథకాలన్నీ కూడా ఎక్కడ దాశారో అవన్నీ బయటకు తెచ్చి ఆలోచన మీద ముందర దృష్టి పెట్టండి కొంచెం జాగ్రత్తగా ఉండాలని మీకు తెలియజేస్తున్నాను సార్ అంబటి రాంబాబు గారు అనగా రోజా గారు అనగా కొడాల నాని గారు ఎంత ఆరోగ్యంగా ఉన్నారు నేను సోషల్ మీడియాలో అల్చల్లు అవుతున్నారు కొడాల నాని గారు నాకు గుండె నొప్పి వస్తుంది అది వస్తుంది అని అళ్లిపోయి పారిపోయారు అంత భయం ఎందుకు అయ్యా మీకు మాటలు అనేయడం ఎందుకు ప్రభుత్వాలను దూషించడం ఎందుకు మీరు చేశారు పరిపాలన మీ వల్ల ప్రజలకి ఎటువంటి న్యాయం జరగలేదు ఓటమి ప్రభుత్వం వచ్చింది మా నాయకుడు చంద్రబాబు గారు ఏం చేస్తారో చూడండి చూడకుండా మీ ఇష్టం వచ్చినట్టు ఏదో చేద్దామనుకుంటున్నారు దొరికేస్తున్నారు ఎందుకు వచ్చింది మేము ఎక్కడ తప్పు చేయడు మా నాయకుడు తప్పు చేయకుండా పరిపాలించే నాయకులు మా నాయకులు గట్స్తో చేసే నాయకులు మా నాయకులు అలాగే ముఖ్యంగా మా నారా లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను లోకేష్ బాబు గారు విద్యా కమిటీ చైర్మన్ గా చదువుకున్న పిల్లలను చాలా ఎంకరేజ్ చేస్తూ నిన్న మొన్న ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఫస్ట్ సెకండ్ థర్డ్ పాస్ అయిన గర్ల్స్ కానీ బాయ్స్ కానీ గిఫ్ట్లు ఇచ్చి ఎంకరేజ్ చేసి నిజంగా నేను ఆయనకి హ్యాట్సప్ చేస్తున్నాను ఆయన విద్యావంతుడు మా ఆంధ్రప్రదేశ్ ప్రజలు నారా చంద్రబాబు నాయుడు గారు కుమారుడుగా లోకేష్ బాబు గారు పుట్టడం మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం నిజంగా ఆయనకి హ్యాట్సప్ చేస్తున్నాం నిజంగా చదువుకుంటున్న పిల్లల్ని అలా ఎంకరేజ్ చేస్తే ఇంకా మంచి జ్ఞానంగా చదువుకొని లోకేష్ బాబు గారి దృష్టిలో మేము ఉన్నాం ఇంకా చంద్రబాబు గారి దృష్టికి కూడా వెళ్ళాలి ప్రధానమంత్రి దృష్టికి వెళ్ళాలని ఇంకా ఆయన ఎంతో స్పీడప్ గా ఉంటారా పిల్లలు కూడా ఉత్తేజం కలుగుతారని నేను తెలియజేసుకుంటూ లోకేష్ బాబు గారు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అలాగే మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మంచి మంచి పథకాలు ఎస్సీ కార్పొరేషన్ లోన్లు విడుదల చేశారు బీసీ కార్పొరేషన్ లోన్లు విడుదల చేశారు ఓసీ కార్పొరేషన్ లోన్లు విడుదల చేశారు అలాగే ఇళ్ల స్థలాలు కూడా మంజూరు చేయడానికి ముందుకు వస్తున్నారు నిజంగా కూటమి ప్రభుత్వం అంటే అభివృద్ధి పరిపాలనని తెలియజేస్తున్నాం చంద్రబాబు గారు కూడా మా ఎస్సీ కార్పొరేషన్ లోన్లు విడుదల చేస్తున్నది ముఖ్యంగా ఆయనకు పాదాభివందనం తెలియజేస్తున్నాం గత ప్రభుత్వంలో ఎటువంటి లోన్లు లేవు చాలా ఇబ్బందులకి గురయ్యాము ఈ ఈ ప్రభుత్వంలో మా పేదలకు న్యాయం జరుగుతుంది అలాగే ఇక్కడ ఉన్న నాయకులు ముఖ్యంగా గ్రహించవలసిన పాయింట్ ఒకటి ఉందండి మరీ ముఖ్యంగా ఎవరైతే అర్హులో పార్టీలకు అతీతంగా ఖచ్చితంగా పని పనిచేయండి ఈ పార్టీ ఆ పార్టీ అని చూడదు అర్హులు ఎవరైతే ఉన్నారో ప్రతి అర్హత ఉన్న వారికి మీరు ఖచ్చితంగా న్యాయం చేకూర్చి ప్రతి లబ్ధిదారుడికి కూడా మీరు ప్రజల్లోకి వెళ్ళి న్యాయం చేయండి ఎందుకంటే మీరు చేసే దాని వల్ల పై నాయకుడికి మచ్చ లేకుండా కరెక్ట్ గా పరిపాలించాలని ముఖ్యంగా కింద నాయకులకి నేను తెలియజేసుకుంటున్నానండి ఒకవేళ నేను మాట్లాడే మాట్లాడిన తప్పుంటే క్షమించండి ఏ లోన్ అర్హత ఉందో అర్హత ఉన్న సభ్యులకు అందజేయండి ఇళ్ళ స్థలం ప్రతి లేని సభ్యునికి ప్రతి ఒక్కరిని పిలిచి మనం కూర్చోబెట్టి రాస్తే మళ్ళీ అభివృద్ధి పదంలోకి మళ్ళీ ఇదే నాయకుడు కావాలని మనకి ఆయన గెలిపించుకుంటారు అది ముందర దృష్టి పెట్టుకోవాలని సమన్వయంగా అందరికీ న్యాయం చేయాలని తెలియజేసుకుంటాను పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు గారికి ఫుల్ సపోర్ట్ నిస్తున్నారు మోదీ గారితో నా చంద్రబాబు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు మాట్లాడి నిధులను తేవడంలో వారిద్దరు ప్రోత్సాహం ఆంధ్రప్రదేశ్ కి ఎంతో ముఖ్యమని వారు అంద ముగ్గురికి కూడా లోకేష్ బాబు గారికి చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా నా పాదాభి పాదాభివందనాలను తెలియజేసుకుంటున్నాను అలాగే ముఖ్యంగా మా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో నడిపించాలని తెలియజేసుకుంటున్నాను నా పేరు కండవేల లక్ష్మి మాది రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలం దివాంచేరు గ్రామం తెలుగుదేశం నాయకురాలుగా మీ అందరిలో ఒక దానిగా వెలుగుతున్నానని తెలియజేసుకుంటున్నాను అలాగే ముఖ్యంగా మా రాజానగరం నియోజకవర్గంలో కొంత అలజ ముఖ్యంగా కష్టపడ్డ ప్రతి కష్టపడ్డ నాయకులను కార్యకర్తలను గుర్తించాలి గుర్తించకపోతే తెలుగుదేశం పార్టీ కొంచెం అసంతృప్తితో ఉంటుంది అది అధిష్టానం గుర్తించి ఎవరైతే కష్టపడ్డారో పార్టీకి ఎవరైతే నీతిగా పనిచేశారో వాళ్ళని గుర్తించి వారికి ఒక ఉన్నతమైన స్థానాన్ని ఒక విలువను కల్పించాలని తెలియజేసుకుంటున్నాను మా దివాచేరు గ్రామంలో వైఎస్ఎంపీగా పనిచేసినటువంటి వంకాయ మల్లుబాబు గారు కూడా కొంచెం ఆయన మార్కెట్ యార్డ్ చైర్మన్ కి కొంచెం ముందుకు రావడానికి ఉత్సాహం చూపుతున్నారు దయతో ఆయనకి నా నేను దివాన్ చెరు ఒక మహిళా నాయకురాలుగా ప్రతి ఎవరికి ఏదో చిన్న ఆయన ముందుండి చేసే వ్యక్తి అండి ఆయనకి మీరు దృష్టి పెట్టి ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఆయనకి మీరు ఒక గిఫ్ట్ గా ఇస్తారని తెలియజేసుకుంటున్నాను